నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఒంగోలును పచ్చదనంతో నింపేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఒంగోలు నగరంలో దాదాపు 5,000 మొక్కలను ఒకే రోజు నాటేందుకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఒంగోలు నగరంలో పండగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వాములు హాజరై కార్యక్రమాలను ప్రారంభించారు. పర్యావరణాన్ని కాపాడుకోవటంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఒంగోలు నగరంలో 5,000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా అంజయ్య రోడ్లో ప్రారంభించిన కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, కలెక్టర్తో కలిసి మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభించారు. అంజయ్య రోడ్డులో collector P Rajababu, SP Harshavardhan Raju, joint collector R గోపాలకృష్ణతో కలిసి మొక్కలు నాటారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పచ్చదనానికి, పారిశుద్ధ్యానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగా మొక్కల పెంపకాన్ని ప్రోత్సహిస్తున్నట్లు చెప్పారు. ఒంగోలు నగరంలో ఒకే రోజు 5,000 మొక్కలను నాటేలా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. నగరంలో 8 ప్రధాన రహదారుల వెంట 10 కళాశాలల విద్యార్థులు భాగస్వాములను చేస్తూ ఈ మొక్కలను నాటిస్తున్నట్లు తెలిపారు. వీటికి జియో ట్యాగింగ్ చేస్తూ పర్యవేక్షణ బాధ్యతలను వారికే ఇస్తున్నట్లు చెప్పారు. అనంతరం మంగమూరు రోడ్డులోని రత్నదీప్ సూపర్ మార్కెట్ వద్ద జనార్దన్ రావు, రియాజ్ ప్రజలకు పండ్ల మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యేలు Muthumula Ashok Reddy, BN Vijay Kumar, PDCC bank chairman Kamepalli Sitaramayya, maritime board chairman Damacharla Satya, Ongole నగర mayor Gangada Sujatha, Ongole AMC chairman Rachagarla Venkatrao, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఒంగోలులో ఎప్పటి నుంచో దీన్ని చేయాలా, ఒంగోలులో ఒక గ్రీనరీగా రావాలి, గ్రీన్ ఒంగోలుగా ఉండాలి. ఎందుకంటే మొక్కలు లేవు, చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎప్పటి నుంచో దీన్ని ఒక ప్రణాళిక తయారు చేశాం. దానికి మన వర్షం పట్టడం వల్ల దాన్ని పోస్ట్పోన్ చేశాం. అన్ని దగ్గర కూడా ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి ఒకసారి మనం గమనించినప్పుడు మన ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా ప్రతి నెల మూడో వారం శనివారం కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాన్ని ఈరోజు మన ప్లాంటేషన్స్ అన్ని ఏరియాలలో కూడా ఏదైతే 8 మేజర్ రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్ అన్నీ కూడా ఈరోజు ప్లాంటేషన్ 5,000 మొక్కల్ని ఈరోజు చేయటం జరిగింది. ఒక్కొక్క రోడ్డు ఒక్కొక్క కాలేజీ వాళ్ళకి అలాట్ చేశాం. ఏసీ ఎవరైతే ప్లాంటేషన్ వేస్తున్నారో ఆ స్టూడెంట్ ట్యాగ్ కూడా పెట్టాం. వాళ్ళు ఏ కాలేజీ ఏం చదువుతున్నారు, లేకపోతే వాళ్ళు ఏ సెక్షన్ కూడా అన్నీ కూడా దాంట్లో ట్యాగ్లో వచ్చేటట్టుగా దాన్ని కూడా పెట్టాం. ఎందుకంటే ప్రతి స్టూడెంట్ కానీ ఆ కాలేజీ వాళ్ళు కానీ ఈ రోడ్లో పోయేటప్పుడు ఇదిగో మా క్రిస్ కాలేజీ లేకపోతే మా హర్షిని కాలేజీ ఈ రోడ్డు అంతా వేసాం, ఈ మొక్కలంతా కూడా పెద్దగా అయిపోయిన తర్వాత రేపు పూలు కాసి అన్నీ కూడా బాగా ఉండే పరిస్థితుల్లో ఈ రోజు వేసింది ఆ రోజు గుర్తొస్తుంది. కాబట్టి ఈరోజు పార్టిసిపేట్ చేసి మనం పిలవగానే ఆ కాలేజీస్ వాళ్ళందరూ కూడా రెస్పాండ్ అయ్యి వాళ్ళ బస్సుల్లో తీసుకొచ్చి ఈరోజు స్టూడెంట్స్ అంతా కూడా వచ్చి పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన కమిషనర్ గారు కానీ, ఎంఈ గారు కానీ, మా ఎంహెచ్ఓ కానీ అందరూ కూడా వీళ్ళందరూ కూడా వారం 4 రోజుల నుంచి మొన్న తుఫాన్ అయిపోయింది. తుఫాన్లో ఏ విధంగా జాగ్రత్తలు తీసుకున్నామో మీ అందరికీ తెలుసు. తుఫాన్ అయిపోయిన తర్వాత మళ్ళా వెంబడి ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. వాళ్ళు ఈ 2 రోజుల నుంచి కూడా ఇదే ప్రోగ్రాంలో వాళ్ళు నిమగ్నమై ఈరోజు పూర్తిగా టౌన్ అంతా కూడా ఈరోజు పచ్చదనం చేసుకోవటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మెప్మా మన శ్రీహరి గారు కూడా వాళ్ళు మెప్మా ఆర్పీలు కూడా అక్కడ ఉన్నారు. మా పేరు చెప్పట్లేదు అన్నట్టు చూస్తున్నారు వాళ్ళు. మెప్మా ఆర్పీలు వాళ్ళందరికీ కూడా దీంట్లో వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ, పత్రికా విలేకరులకి, అదేవిధంగా కార్పొరేట్లకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతా కూడా టౌన్లో కూడా అన్నీ కూడా ట్రీ గార్డ్స్ కూడా పెడతా ఉన్నాం. ట్రీ గార్డ్స్ కూడా మొత్తం మధ్యాహ్నం కల్లా ఎక్కడెక్కడ ఉన్నాయో కార్పొరేషన్ వాళ్ళు కూడా ప్రికాషన్స్ తీసుకొని, ఎందుకంటే ఏ రోడ్డుకు ఆ రోడ్డు వాళ్ళందరూ కూడా పెట్టాం, ఎవరెవరు ఆ రోడ్డు ఇన్ఛార్జెస్ కూడా పెట్టాం కాబట్టి అన్నీ మానిటరింగ్ చేసుకోవాలని చెప్పి కూడా కమిషనర్ గారు చెప్తూ ఈరోజు మరోసారి మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాను.